రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇంకా ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే త్వరగా వెళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. మేము ఇచ్చే ప్రతి ఒక్క లేటెస్ట్ అప్డేట్ అయితే మీకు నోటిఫికేషన్ జరుగుతుంది. ఇక్కడ చూసుకోవచ్చు, ప్రజెంట్ వచ్చేసి రైతులకైతే డబ్బులు అయితే ఖాతాల్లో విడుదల చేయడమే జరిగిందనమాట. మనకి క్యాబినెట్ భేటీలో మనకైతే డబ్బులు విడుదల చేసినట్టు మనకైతే ప్రభుత్వం అయితే చెప్తున్నారనమాట. ఇక్కడ ఒకటి రెండు మూడు ఎకరాలున్న రైతులు ఎవరైతుర్రో మీ అందరి ఖాతాల్లో డబ్బులు అయితే జమ అవుతున్నాయన్నమాట. ఇంకా రైతులకు ఎవరికైనా రాకపోయి ఉంటే మాత్రం మీ అందరికీ ఈ వీడియో చూడండి. ఖచ్చితంగా మీ అందరికీ నేను ఎప్పుడు వస్తాయని డబ్బులు చెప్తాను. మీకు రాకపోవడానికి మీకు కారణాలు కూడా నేనైతే చెప్తానమాట. ఓకే, ముందుగా మనం ఈ వీడియోలోకి వెళ్ళిపోయే ముందు అందరు ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ యొక్క వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. అప్పుడు వాళ్ళకు కూడా తెలుస్తుంది అనమాట రైతుబంధు డబ్బులు అనేవి ఎప్పుడు పడట్లేదు, ఎందుకు పడట్లేదు అని చెప్పేసి కూడా. ఓకే, ముందుగా మనం ఇక్కడ చూసుకున్నట్లయితే రైతుబంధు డబ్బులు మీ ఖాతాలో ఎప్పుడు పడతాయని చెప్పి చాలా వరకు రైతులు అడుగుతున్నారు కదా. రైతుబంధు గురించి మీ అందరికీ చెప్పేది ఏంటంటే, రైతుబంధు డబ్బులు ఆల్రెడీ నిన్న జరిగిన క్యాబినెట్ భేటీలో వచ్చేసి రైతులు ఎవరైతే ఒక ఎకరం ఉన్నా రెండు ఎకరాలు ఉన్న వాళ్ళకి ప్రజెంట్ రైతు బంధు డబ్బులు అయితే విడుదల చేశారనమాట. అంటే నిన్నటితోటి మనకి రైతుబంధు డబ్బులు విడుదల చేశారు. అవి చూసుకుంటే నిన్న దాదాపుగా పది లక్షల మంది రైతుల ఖాతాల్లో కూడా డబ్బులు అయితే జమ అయ్యాయి అనమాట. ఇంకా రాని వాళ్ళు ఉంటే మీరందరూ ఏం చేస్తారంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్ అనేది రన్నింగ్లో ఉందా లేదా ఒకసారి అయితే చెక్ చేసుకోండి. బ్యాంక్ అకౌంట్ జిరాక్స్ తీసుకొని ఒకసారి మీరు బ్యాంక్ పాస్బుక్ జిరాక్స్ అలానే ఆధార్ కార్డ్ తీసుకొని ఒకసారి బ్యాంకుకు వెళ్ళి మీ యొక్క ఆధార్ లింక్కి మీ బ్యాంక్ అకౌంట్ లింక్ అయి ఉందా లేదా ఒకసారి అయితే చెక్ చేసుకోండి. ఒకవేళ మీ బ్యాంక్ అకౌంట్కి ఆధార్ లింక్ లేకపోతే మాత్రం మీకు డబ్బులు అయితే రావన్నమాట. మీరు లింక్ చేసేంత వరకు అమౌంట్ అయితే మీ అకౌంట్లో అయితే రావు, అలానే ఆగిపోతాయి. అకౌంట్ మంచిగా ఉండి అన్న నాకు రాలేదనుకున్న వాళ్ళు ఉంటే మీరు ఏం చేస్తారంటే మీరు ఒక రెండు మూడు గంటలు అయితే వెయిట్ చేయండి అనమాట. ఎందుకంటే చాలా వరకు రైతులలో అకౌంట్లు అయితే పైసలు అయితే పడుతున్నాయి, మీకు రావడానికి కూడా కొంచెం టైం పడుతుంది అనమాట. అప్పటి వరకు వెయిట్ చేయండి. ఒకవేళ డబ్బులు మాత్రం వెంటనే అందరికి పడ్డట్టయితే నేను ఖచ్చితంగా ఇంకో వీడియో చేసి కూడా మీకు అందిస్తాను. ఓకే, మీ అందరికీ ఈ వీడియోలో క్లారిటీగా అర్థమైంది అనుకుంటున్నా. అర్థమైతే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేసేయండి. Thanks for watching. Thank you guys. జై హింద్.